ఏం లేదు ఇప్పుడు ఈ ఇష్యూ నేను కానీకి వచ్చినా ఉమా రాకపోతే వచ్చిన ఇంట్రెస్ట్ అంతా ఇదే కదా మూడు బురుషలు పేదలు నాకు ఇంట్రెస్ట్ దీని సాక్షత పరిష్కారానికి ఉన్న హెల్స్ ఏంటో నాకు నాలుగైదు పాయింట్లు చెప్పాం రెండవది దీని కక్షబ్ద ఇష్యూ కక్షబ్ద ఇష్యూ ఎక్కడుంది ఎవరితో మాట్లాడుతుంది మూడు దీనికి అప్పుడు ఫార్టీ సెవెన్ ఏదో ఈ మోడనేషన్ ఆఫ్ ట్యాంక్స్ కింద వచ్చింది కదా అడ్డుకేషన్ ట్యాంక్స్ కింద ఎంత ఎక్స్పెండిచర్ అయింది ఎంత మిగిలింది ఐడియా ఉంది కదా అంటే ఓపెన్ ఆర్ క్లోజ్డ్ పైప్ లైన్ పైప్ లైన్ వాళ్ళకే అభ్యంతరం కిందకెళ్ళి పోతూనే ఉంటుందికి కరొస్తా అడగలేదమ్మా మీరు అరే నీ ఇంటికి కరెంట్ ఎట్లా వస్తుంది బిడ్డ మరి నీ నీళ్ళు ఎట్టిపోతాయి బిడ్డా నీటిపోతుంది బిడ్డ వెళ్ళిపోతా ఇంకోటి ఇంకో అది కరెంట్ ఇంకో మీకు విమానానికి వెళ్ళేస్తా వాడు నాలుగు ఇష్యూస్ హాచే వాళ్ళకు బిడ్డ నువ్వు నీ ఇంటికి వస్తాను నీ రోడ్ ఎక్కడి నుంచి వచ్చింది నీ గెలికే కరెంటు బాల్ ఎక్కడి నుంచి వచ్చింది బిడ్డ నువ్వు నువ్వు విసర్జిస్తున్నటువంటి మలమూత్రాలు మూత్రాలు ఎక్కడికి పోతున్నాయి బిడ్డ గడ్డట్లా మాట్లాడుతున్నాడు ఎక్కడ నీకు డిస్టర్బ్ కాని పద్ధతిలో క్లోజ్ చేసుకోమని చెప్పు వాడు మాట్లాడు గట్టే మూర్ఖులు ఉంటాడు అక్కడక్కడ ఉల్టోజ్ చేయాలి సీరియస్గా ఉండాలి ఉంటాయి నేను తమా చేస్తా అన్నట్టు ఉండాలి ఎక్కడెక్కడికైతే ఇప్పుడు ఆల్రెడీ ఆక్యుపై ఉన్నాయో ఇప్పుడు ఎంపీ వెళ్ళడానికి ఇది గవర్నమెంటే కాదు కదా ఎంపీ ప్రైవేట్ భూములు ఉంటాయి ఇలా కాస్ట్ భూములు ఉంటాయి ఎప్పుడూ వ్యవసాయం చేస్తలేదు ఇలా పార్కన లేదు దీని ఇంకా పాత పా పద్ధతులనే ఈ చెరువు వ్యక్తి లేదు అయితేగా ఇప్పుడు సాధ్యమై ఒక ఎక్కడ భూమిలో దొరికిన పారే పారే లేనప్పుడు నువ్వు మంచిగా దీన్ని ఈ గుర్రపుడు డెక్క ఈ మొత్తం డ్రైనేజీకి తెలియము ఇవి దోమలు ఈగలు శాపమా ఈ చెరువు చెరువు పక్క కూడా సంతోషపడలే ఇంతముందు చె పక్క పొందుంటే మనం ఐదు నిమిషాలకి ముప్పై పుస్తకాలు పుట్టింది కదా కానీ మీరు దీనికి ఒక పరిష్కారం మీకు పరిష్కారంగా ఎంత ఎక్స్పెండిచర్ అయింది ఇంకా నలభై కోట్లలో అర్జెంటుగా దీనికి ఇది మొత్తం చెరువు కట్ట మొత్తం మళ్ళీ పూర్తి స్థాయిలో పండిసి మంచిగా రూట్ వేసుకొని దీన్ని మాటలై చేయడం అయ్యి పది బిడ్డ కాబట్టి ముప్పై బిడ్డలు తప్పు కొట్టుకో ఏ మళ్ళీ కానీ ఇప్పుడు ఈ చెరువులన్నీ కూడా వ్యవసాయాన్ని నీళ్ళు ఇచ్చి పక్క పెట్టు ఇప్పుడు దుర్గంధపూరితంగా మారిపోయినాయి ఇగలకు దోమలకు మురికి కూపంగా మారిపోయినాయి భూగర్భ జలాలన్నీ కూడా పులుడైపోతున్నాయి అసలు సాయంత్రం ఏమైనా ఆ వాసన భరించలేకపోతున్నారు అంటే ఏ చెరువు తల్లిలోకి ఉపయోగపడుతుందో ఆ చెరువు చాలా శాపంగా మారిపోయిందా బాబు దీనిలో రివ్యూ చేయమని చెప్తున్నాను ఇప్పుడు మీరు అంతటా అదే ప్రాబ్లం ఉన్నది অৰ্থমাই <laughs> পিন্ধা ఇప్పుడు ఇది పంచిన భూములు ఎఫ్టిఎల్ లో ఉన్నప్పటికీ ఇది ప్రైవేట్ భూములా అది సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తా నేను బయట ఉన్నా ఇప్పుడు ఈ ఈ ఎఫ్టిఎల్ ఈ డ్రామా అంత జరుగుతుంది కదా దాని మీద ఒక నోట్ తయారు చేస్తాను